సర్వశిక్షణ అభియాన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వెంటనే రెగ్యులర్ చేయాలని బోనాల ర్యాలీతో నిరసన వ్యక్తం చేస్తూ మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని ఎల్లమ్మ దేవాలయంలో బోనాలను సమర్పించారు. మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ వారి నిరసనకు మద్దతు తెలుపుతూ ర్యాలీలో పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కె శ్రీనివాసులు, చంద్రశేఖర్, విష్ణువర్ధన్, యాదగిరి, మోగులయ్య, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
సర్వశిక్ష అభియాన్లో దాదాపు వివిధ హోదాల్లో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ నుంచి మొదలుకుంటే సిఆర్పి వరకు, కంప్యూటర్ ఆపరేటర్స్, రకరకాల కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అధికారంలో వచ్చే ముందు గత సంవత్సరం సెప్టెంబర్లో ముఖ్యమంత్రి గారు, ఈ రోజు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు హన్మకొండలో వచ్చి ఏం మాట ఇచ్చారంటే, మీ ఇరవై వేల మందిని రెగ్యులరైజ్ చేస్తా, ఛాయ్ లోపలే జీవో ఇచ్చి పంపిస్తానన్నాడు. మాటలు ఛాయ్ లోపల మీకు జీవో ఇచ్చి పంపుతాడు. పెళ్లిళ్ళు చేసుకుంటానేమో పెళ్లిళ్ళు చేసుకోవద్దు, ఒక నెల ఆగండి, తులం బంగారం ఇస్తామన్నారు. పెన్షన్లో పెన్షన్ తీసుకుంటానేమో ఈ నెల తీసుకోకండి, వచ్చే నెల నాలుగేళ్ళు కల్పిస్తామన్నారు. రైతు బంధువులనేమో మీరు రైతు బంధు తీసుకోకండి, పదిహేను వేలు ఇస్తానన్నారు. మరి సర్వశిక్ష అభియానులనేమో ఇరవై వేల మందిని ఛాయ్ లోపల జీవో ఇస్తామన్నారు. ఛాయ్ తాగిరి, అన్ని తాగిరి, మరి అరిగిపోయా. సంవత్సరమే సంవత్సరమైనా వీళ్ళను రోడ్ల మీద తిప్పుతారు తప్ప ఇప్పటి వరకు కూడా వీళ్ళని పరిష్కారం చేయలేదు. కనీసం పిలిచి మాట్లాడి పది రోజులు కాదు, చాదాప లోపల అన్నం తినే లోపల ఇస్తామని కూడా చెప్పలేదు. పైగా వీళ్ళ మీద మళ్ళా దాడులు చేస్తున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని సర్వశిక్ష అభియాన్ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. మీరే అన్నారు. కొంతమంది అనొచ్చు మీరేం చేసింది, మేము ఆరు వేలు ఉన్నది పదకొండు వేల వరకు తీసుకుపోయినాం, ఇంత పెంచినాం. మరి మేము అధికారంలో వస్తే ఏం చేస్తుంటామో వాళ్ళకి తెలుసు. కానీ మీరేమన్నారు, రేపు ఛాయ్ లోపలనే జీవో ఇచ్చేస్తాం పర్మనెంట్ అన్నారు. మరి ఛాయ్ లోపల ఇచ్చే జీవో ఇవాళ కాడికి ఎందుకు వస్తలేదు? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి ఖచ్చితంగా. ఈ ఇరవై వేల మంది ఉద్యోగులను ఏ చిన్న హాని జరిగినా బాధ్యత ప్రభుత్వాందే. వెంటనే వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలి, పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
Audio Jungle.